ఆమె అక్షరం, ఆమె అక్షయం, ఆమె గీర్వాణి, ఆమె సకల శాస్త్రాలకు రారాణి, ఆమె జ్ఞానం, ఆమె సర్వ విద్యలకు మూలం. వాల్మీకి నోట ఆది కావ్యాన్ని పలికించిన తల్లి ఆమె. వ్యాస భగవానుడి చేత అపార సాహిత్యాన్ని రాయించింది ఆ తల్లే. యాజ్ఞవల్క్యుడు, ఆదిశంకరులు, ఆదిశేషువు, బృహస్పతి అందరూ ఆమె అనుగ్రహంతోనే అనంతమైన జ్ఞానాన్ని వరప్రసాదంగా అందుకున్నారు. ఆ తల్లి సరస్వతి మనలోని విజ్ఞానానికి మాతృమూర్తి. ఆమె ఆవిర్భవించిన రోజు వసంత పంచమి. మాఘమాసం ప్రకృతి వికాసానికి, సరస్వతి మనోవికాసానికి సంకేతం. ఈ రెండింటి కలయిక పరిపూర్ణ వికాసానికి నిదర్శనం. దీనికి ప్రతీకగా వసంత పంచమి వ్యాప్తిలోకి వచ్చింది. మనిషిలో ఉండే అవిద్య లేదా అజ్ఞానం తొలగిపోయి ఎప్పుడు జ్ఞానం అనే వెలుగురేఖ ప్రసారం అవుతుందో ఆ రోజు మనిషి వికాసానికి ప్రారంభ సూచిక అవుతుంది. అజ్ఞానం అంటే మంచుతో గడ్డకట్టిన మనిషి హృదయాన్ని చదువు అనే వేడితో కరిగించి జ్ఞానం అనే వెలుగును ప్రసరింపచేయడమే వసంత పంచమి అంతరార్థం. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమిని వసంత పంచమిగా చేసుకుంటాం. ఈ రోజుకే శ్రీ పంచమి, మదన పంచమి, సరస్వతీ జయంతి అని పేర్లు కూడా వాడుకలో ఉన్నాయి. చైత్ర వైశాఖ మాసాలలో వచ్చే వసంత ఋతువుకు స్వాగతోపచారాలు మాఘమాసంలోనే మొదలవుతాయి. కాలగమనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మకర సంక్రమణం తర్వాత వాతావరణంలో స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. మాఘమాసం ప్రారంభం కావడంతోనే చెట్లు చిగురించడం, పూలు పూయడం మొదలవుతుంది. చలి, ఎండల మిశ్రమ వాతావరణం ప్రజలకు ఎంతో హాయి కలిగిస్తుంది. పంటలు నిండుగా చేతికి వచ్చి ఉంటాయి. పాడి పశువులకు పుష్కలంగా గ్రాసం లభిస్తుంది. దీంతో అవి సమృద్ధిగా పాలనిస్తాయి. గ్రహ గమనాలన్నీ శుభస్థానాలలో జరుగుతాయి. వివాహాది శుభకార్యాల సందడి మొదలవుతుంది. మొత్తంగా మన జీవితానికి అత్యంత ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే కాలం ప్రారంభమవుతుంది. ఇదంతా రాబోయే వసంత మాసానికి స్వాగతం పలుకుతున్నట్లు ఉండి వసంత సందడి ముందుగానే వచ్చిన అనుభూతి కలిగిస్తుంది. పురాణ ఇతిహాస పరంగా కూడా వసంత పంచమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. బ్రహ్మ వైవర్త పురాణం, కృత్యసార సముచ్చయం, హేమాద్రి గ్రంథాల్లో ఇందుకు సంబంధించిన అనేక విషయాలు వివరణాత్మకంగా ఉన్నాయి. చారిత్రక ఆధారాల ప్రకారం ప్రాచీన రోమన్లు వసంత పంచమి ఉత్సవాన్ని జరిపేవారని తెలుస్తుంది. గ్రీకులు జ్ఞానదేవతగా భావించి ఈ రోజున సరస్వతీదేవికి పూజలు చేసేవారు. ఈ రోజును రతి కామ దమనోత్సవంగా జరుపుకునే ఆచారం కొన్ని చోట్ల ఉంది. పంచమి నాడు రతీదేవి కామదేవ పూజ చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఋతువుల రాజు అయిన వసంతుడికి కామదేవుడికి మధ్య ఎంతో సఖ్యత ఉంది.
వసంతుడు సస్యదేవత, కాముడు ప్రేమ దేవత, రతీదేవి అనురాగ దేవత. ఈ ముగ్గురి కలయిక అంటే ప్రకృతి ద్వారా లభించే అమితమైన జీవనోపాధి మనుషుల వల్ల ప్రేమానురాగాల్ని కలిగిస్తుంది. ఏ ప్రాంతమైతే పాడి పంటలతో సుభిక్షంగా ఉంటుందో అక్కడి మనుషులు ప్రేమానురాగాలతో సుఖంగా ఉంటారనేది ఇందులో అంతరార్థం. ఈ రోజును బెంగాల్లో శ్రీపంచమిగా మూడు రోజుల పాటు ఉత్సవం నిర్వహిస్తారు. ఉత్తర భారతంలో ఈ రోజున ఉదయం నుంచే సరస్వతీదేవిని పూజించి సాయంకాలం ఆ ప్రతిమకు ఊరేగింపు జరిపి నిమజ్జనం చేసే ఆచారం కొనసాగుతుంది. వసంత ఋతువుకు స్వాగతం పలికే రోజు వసంత పంచమి అని, ఇది ఋతువులకు సంబంధించిన పండుగ అని శాస్త్రాలు చెబుతున్నాయి. పంజాబ్, బీహార్ రాష్ట్రాలలో ఈ రోజున పతంగుల పండుగ చేసుకుంటారు. వేద వ్యాస మహర్షి గోదావరి నదీ తీరంలో ఇసుకతో సరస్వతీదేవిని ప్రతిష్ఠించి అర్చన చేశాడు. వ్యాసుడి కారణంగా ఏర్పడిన ఆ క్షేత్రమే వ్యాసర లేదా వ్యాసపురి. కాలక్రమంలో బాసరగా ప్రసిద్ధి పొందింది. శ్వేతరూపం జ్ఞానదీపం. సరహ్ అంటే కాంతి, కాంతి అంటే జ్ఞానం. మన జీవితాన్ని జ్ఞానంతో నింపే మాతృశక్తి సరస్వతి. శుద్ధ జ్ఞానానికి ఆమె ప్రతీక. వికాసం విజ్ఞానాలకు ఆమె ఆకృతి. అక్షర అక్షయ సంపదలకు మూలమైన ప్రణవస్వరూపిణి ఆమె. వేద జ్ఞానానికి మాతృకగా, గాయత్రిగా, సావిత్రిగా, లౌకిక అలౌకిక విద్యల ప్రదాతగా ఆమె పూజలంటుకుంటుంది. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. ప్రవాహం అంటే నిరంతరం సాగిపోయే చైతన్యం. సాధారణంగా జలం నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. జలం జీవశక్తికి సంకేతం. దాని నుంచే అన్ని జీవులకు శక్తి అందుతుంటుంది. తద్వారా ప్రకృతిలో ఉత్పాదకత జరుగుతుంది. ఈ ఉత్పాదకతకు ప్రతిఫలమే సరస్వతి. సృష్టి కార్యాన్ని నిర్వహించే బ్రహ్మదేవుడికి కూడా అందుకు తగిన జ్ఞానాన్ని సరస్వతి ఇస్తుంది. సరస్వతి అవతారం అహింసకు కూడా తార్కాణంగా కనిపిస్తుంది. తెల్లటి వస్త్రాలు, తెల్లటి పువ్వులు, తెల్లటి ముత్యాల సరం, గంధపు పూత ఇవన్నీ గీర్వానికి ఇష్టమైనవి. ఇవన్నీ శాంతికి, స్వచ్ఛతకు చిహ్నాలు. ఏ విధమైన ఆయుధాలు ఆమె చేతిలో ఉండవు. వ్యాప్తిలో ఉన్న కొన్ని ప్రాంతాలలో సరస్వతీదేవిని మంజుశ్రీ, మహాసరస్వతి, వజ్ర సరస్వతి, ఆర్య వజ్ర సరస్వతి, వజ్ర వీణా సరస్వతి, వజ్ర శారద వంటి పేర్లతో ఆరాధిస్తారు. జైనులు కూడా శృతదేవత, షోడశ విద్యాదేవతగా పూజలనిస్తారు. మనలో ఉన్న అజ్ఞానమనే రాక్షసుణ్ణి సంహరించే విజ్ఞానమనే ఆయుధాన్ని అందించే పుస్తకాన్ని చేతుల్లో పట్టుకొని ఉంటుంది. జ్ఞానం ఉన్న చోట హింసకు, అశాంతికి తావుండదు కదా. ఇంకో ఉపమానంలో తెలుపు శుభ్రతకు, నిర్మలత్వానికి, స్వచ్ఛతకు ప్రతీక. ఈ ప్రకారం సరస్వతి స్వచ్ఛతకు ఆలంబనగా నిలుస్తుంది. అన్ని రకాలైన విద్యలు సరస్వతీదేవి అనుగ్రహంతో లభిస్తాయి. అంటే విద్య ద్వారా మనిషి స్వచ్ఛంగా తయారై నిర్మల హృదయంతో ప్రకాశిస్తాడని అర్థం చేసుకోవచ్చు.
నదుల పరంగా చూస్తే గంగా, యమునలతో కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ కోణంలో చూస్తే జ్ఞానం మనిషిలో అంతర్లీనంగా ప్రవహించాలే కానీ బాహ్య ప్రదర్శనల కోసం విజ్ఞానాన్ని ప్రకటించకూడదని సందేశం సరస్వతీ నది ద్వారా మనకు అందుతుంది. వీణ సంగీతానికి ప్రతిరూపం. ఈ వీణ పేరు కచ్చపి. చదువు అంటే కేవలం పుస్తకాలలో ఉండేది మాత్రమే కాదు, కళలన్నీ చదువులో భాగమే. కళాకారుడు అత్యుత్తమ సంస్కారం, ఆత్మీయత కలిగి ఉంటాడు. మనుషులందరూ ఇలాంటి వారు కావాలని సరస్వతి చేతిలోని వీణ చెబుతుంది. అందులో ఏడు తంత్రులు ఉంటాయి. వీటి ద్వారా నాదం ఉత్పత్తి అవుతుంది. మనం చూసే ప్రపంచమంతా నాదమయం. పరమేశ్వరుడు నాదస్వరూపుడు కాబట్టి పరమేశ్వరుణ్ణి చేరుకోవాలంటే నాదోపాసన చేయాలన్న సందేహం కూడా సరస్వతీదేవి చేతిలోని వీణ. ఆమె వాహనం హంస. పాలలో కలిసిన నీటిని వేరు చేసి కేవలం పాలను మాత్రమే స్వీకరించే గుణం హంసకు ఉంది. సమాజంలో మంచి చెడు పాలు నీళ్ళలా కలిసే ఉంటాయి. ఉత్తమ జ్ఞానం కలిగి వ్యక్తి హంసలాగా చెడును వదిలేసి మంచిని మాత్రమే గ్రహించాలని చెప్పడం హంసవాహనమిచ్చే సందేశం. కమలం వికాసానికి, పవిత్రతకు చిహ్నం. కమలం పుట్టుక బురదలోనే, కానీ బురద వాసన, అపవిత్రత దానికి సోకవు. అందుకే అమ్మకు కమలం ఆసనమైంది. అలాగే మనిషి కూడా అనేత్రాలు ఉండే సమాజంలో ఉంటూనే తన పవిత్రతను కాపాడుకోవాలి. మనోవికాసాన్ని సాధించాలనే సందేశాన్ని కమలం అందిస్తుంది. మన శరీరంలో ఉండే కుండలిని శక్తి జాగృతమైనప్పుడు అందుకు ప్రతీకగా కూడా కమలాన్ని యోగ సాధకులు చెబుతారు. సరస్వతీదేవి ధరించే ధవల వస్త్రాలు స్వచ్ఛతకు చిహ్నం. మనిషి కూడా స్వచ్ఛంగా ఉండాలని సూచిస్తాయి. తెలుపు వస్త్రం ఏ చిన్న రంగు పడినా అది సహజత్వాన్ని కోల్పోతుంది, చూడటానికి ఇంపుగా ఉండదు. మనిషి కూడా అంతే. ఏ చిన్న అపవాదు వచ్చినా, తప్పు చేసినా ఆ ఫలితం అతడి జీవితాంతం వెన్నంటి ఉంటుంది. అంపు చేయకుండా స్వచ్ఛంగా తెల్లటి వస్త్రంలా ఉండాలని ధవల వస్త్రాలు సూచిస్తాయి. ఆమె చేతిలోని రుద్రాక్షమాల ఆత్మ చైతన్యాన్ని సూచిస్తుంది. కేవలం భౌతికం, లౌకికమైన విద్య మాత్రమే మనిషిని భగవంతుడి వద్దకు చేర్చలేదు. అతడు ఆధ్యాత్మిక సాధన చేయాలి. రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపం. ఆత్మ సాక్షాత్కారం పొందడానికి రుద్రాక్ష మార్గం చూపుతుంది. రుద్రాక్షను ఋషులు భూమికి స్వర్గానికి మధ్య వారధిగా భావిస్తారు. ఋగ్వేదం, దేవి భాగవతం, బ్రహ్మ వైవర్త పద్మ పురాణాలలో సరస్వతీదేవి వర్ణన విస్తారంగా ఉంది. వీటి ప్రకారం సరస్వతీదేవి తెల్లటి వస్త్రాలు ధరించి హంసవాహనాన్ని అధిరోహించి ఉంటుంది. చేతుల్లో వీణ, రుద్రాక్షమాల, పుస్తకం ధరించి ఉంటుంది. అక్షర రూపిణి వసంత పంచమి శుభాకాంక్షలు.